అమ్మకు రైతులు కనబడతారా? కనబడదు. ఈ అమ్మ ఓ గ్రామాలలో తాగునీటి బాధ్యత సర్పంచ్ లేదా? మరి మీరెందుకు ఏం చేయాలి వాళ్ళు? ఇగో సర్పంచ్ ఇగో ఎన్నురి. ప్రస్తుతం వారి పదవీ కాలం ముగుస్తున్నది. స్పెషల్ ఫండ్స్ నుంచి వినియోగం. రాష్ట్రంలో ఇంటింటికి నల్ల నీరు ఇచ్చినట్లుగా చెప్పుకుంటున్న గత ప్రభుత్వం. ఫలితంగా కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఆగిపోయాయి. పంచాయతీరాజ్ సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నీటి విషయాన్ని పంచాయతీరాజ్ శాఖ అధికారులే పట్టించుకోవాలి. డ్రింకింగ్ వాటర్ అవసరాలకు ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్కు ఆ కోటి రూపాయలు. ఏంది? గ్రామాలలో తాగునీటి బాధ్యత సర్పంచ్లే. ఎందుకంటే రేపు పొద్దుగాల సర్పంచులు ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, బిందెలు పట్టుకొని పోయి మోసుకొచ్చి ఇంటింటికి ఏదో సినిమాలు ఉంటుంది చూడు అట్లా పోయాలి, ఇక అట్లా అందియాలి. లేకపోతే తెలంగాణ ప్రజలు సర్పంచ్లను పని అయినా వాళ్ళ పదవీ కాలం కూడా ముగుస్తున్నది. ఆ సర్పంచ్లకు సంబంధించి బాధ్యత అయితే చేతులు దులుపుకున్నారు ఇక రాష్ట్ర ప్రభుత్వం. మీ కాడ సర్పంచ్ని అడుగుపో అంటారు. వీళ్ళు వీళ్ళు కోటి రూపాయలు వెచ్చిస్తారు. ఆ కోటి రూపాయలు ఏడ ఏడు మన్ను మశానం అయితే ఒక మున్సిపాలిటీకి కూడా సరిపో ఒక వార్డుకు. ఏమన్నా రేవంత్ అన్న నీకు సలహాలు ఇచ్చేది ఎవరే? ఎంత మంచిగా ఉండే రేవంత్ రెడ్డి ఎట్లా అయిపోయిండు చూడు పాపం. ఏముంటుంది ఇలా? ఏముండదు. ఎట్లా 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 అని రాస్తారు. ఇగో చెప్పి కొత్త ఎమ్మెల్సీల ప్రమాణ స్వీకారానికి బ్రేకు బ్రేక్ అని బ్రేక్ అని చెప్పారు కదా, బ్రేక్ కాదు ఇలా ఇరికిచ్చినావు అని చెప్పాలి నువ్వు. హస్తంగూటికి బీఆర్ఎస్ ఎంపీ, హస్తంగూటికి బీఆర్ఎస్ ఎంపీ ఎవరు? రంజిత్ రెడ్డి అయింది కొంపదీశ్. నాకు తెలిసి ఆయన ఒక్క ఆయన మీదనే ఇప్పటి వరకు ఆ చర్చ కొనసాగుతుంది, ఆయన మీదనే జరుగుతుంది. నాకు తెలిసి నాకున్న సమాచారం సోర్స్ ప్రకారం ఆయన ఒక్క ఆయననే ఇబ్బంది పెడుతున్నారు అనేది తాజా విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి అది నిజమా కాదా నాకైతే తెలియదు. నాకు తెలిసినంత వరకు అదొకటే. మరి అందరూ అయితే బీఆర్ఎస్ వాళ్ళు అయితే బోరు, బీఆర్ఎస్ వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు. వాళ్ళు ఎట్టి పరిస్థితులలో వేరే పార్టీకి పోవడానికి ఇష్టపడతలేరు. ఇగో గిడ పదిహేడు స్థానాలు గెలవాల్సిందే అని కాంగ్రెస్ అనేది పదిహేడు స్థానాలు గెలిచేది బీఆర్ఎస్, రాసి పెట్టుకోది. చెప్తున్నా కదా, నీ మీ వల్ల మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో ఇక ఊరిని ఇంత భజన స్టార్ట్ చేసింది ఈనాడు. ఆహా, చంద్రబాబు వారసుడు కదా, ఓకే ఓకే అయిపోయింది ఇక.